నమస్కారం, ఎం ఫోర్ టీవీ న్యూస్ కి స్వాగతం. M four T V news, M four Telugu news dot com website మరియు ఎం ఫోర్ తెలుగు న్యూస్ ఈ పేపర్లో వార్తలు ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ నెంబర్లు nine double six double six six five zero two six మరియు nine zero one four one six double three three five.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఉత్తరాఖండ డెబ్భై ఆరో భాగం డెబ్భై ఆరో భాగం తెలుసుకుందాం. ముందుగా గణేశుడి ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరాననే. హరి ఓం. ఈరోజు మనం ఉత్తరకాండ డెబ్భై ఆరో భాగం డెబ్భై ఆరో భాగం తెలుసుకుందాం. ఓ రామచంద్ర, నేను శూద్రయోని యందు జన్మించినయ్యా, శంభుకుడను శంభుకుడను అను పేరుతో పిలువబడువాడును. శరీరముతోనే స్వర్గమున కేకవలనటువంటి కోరికతో తపస్సు చేయుచున్నాను, స్వర్గలోకమును పొందకోరుతున్నాను. రాజా, నేను అబద్ధములను చెప్పువాడును కాను. ఇదో శ్రీ శ్రీరామచంద్ర, నేను శూద్రుడను, తపస్సు చేయుచున్నానని చెప్పగా రామచంద్రుడు అప్పుడే ఖడ్గమును వరు నుండి లాగి దేవతలు పొగుడుతుండగా అతని కంఠమును తెగనరికెను. అంత కమ్మని పూలవాన రామచంద్రుని మీద కురిసెను. ఆ శూద్రుని యొక్క తలని రామచంద్రుడు వెంటనే నరికేశాడు. దాంతో తలకాయ ముందు వేరైపోయింది. దాంతో ఆకాశం నుంచి పూలవాన కురిసింది. దిక్కులన్నింటినీ కూడా సువాసనలు గల పిల్లల్ని గాలులు వీచాయి. అగ్నితో కూడినటువంటి దేవతలు ఇంద్రునితో కూడి ఆకాశం నిలిచి కరుణాపరాయణుడకు రామ విభునితో తండ్రి, శాస్త్ర విహిత కర్మలను చేసిన వానికి స్వర్గప్రాప్తి, శంభుకుడు అధికారం లేని కర్మను విధిగా చేసెను. ఇట్టివాడు స్వర్గార్హుడు కాడు. మరణకాలమున భగవద్ దర్శనం ప్రాప్తించుట వలన వానికి మోక్షము కలిగింది. వీడు శూద్రుడు కాబట్టి తపస్సు చేయడానికి అర్హత లేదు. కానీ ఆ తపస్సు చేసినటువంటి పుణ్య ఫలితం చేత చివరి చనిపోయే ముందు ఆ సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణ ఆ శ్రీరామచంద్రమూర్తి యొక్క దర్శనం కలిగింది. వీడు చాలా అదృష్టవంతుడు, వీడు మోక్షానికి వెళ్ళాడు అని చెప్పేసిన వాళ్ళు చెప్పారు. మోక్షమునకు ఎవడైనా అధికారియే. మోక్షాన్ని పొందడానికి మాత్రం ఎవరికైనా అధికారం ఉంది. కానీ స్వర్గానికి బొందుతోటి వెళ్ళడానికి మాత్రం ఎవరికీ కూడా అర్హత లేదు. ఈ శరీరంతో స్వర్గానికి వెళ్ళడానికి అర్హత మాత్రం లేదు, మోక్షం పొందడానికి ఉంది. అందుకని వీడు చనిపోయే టైంలో ఆ శ్రీమన్నారాయణ ఆ శ్రీమ శ్రీరామచంద్రుని దర్శనం చేసుకున్నాడు కాబట్టి, ఆ శ్రీరామచంద్రుని చేతిలో మరణం పొందాడు కాబట్టి వీడు మోక్షాన్ని పొందుతున్నాడు అని చెప్పారు. ఓ రామచంద్ర రాజచంద్ర, దేవకార్యము నెరవేర్చితివి, మంచిది. నీకు వరమునిచ్చుటకై వచ్చితిమి. నీవు సంహరించుటచే ఈ శూద్రుడు దేవతాపరమును కేకడు అంటున్న ఇంద్రునకు నమస్కరించి రాముడు ఇట్లనెను, దేవతలారా, నా ఎడల మీరు మనస్సునందు సంతసించినచో నా పాపము చేత చంపబడిన బ్రాహ్మణ బాలకుని మరలా బ్రతుకునట్లు చేయుడు. నీ పుత్రుని బ్రతికించునని సభా మధ్యమున బ్రాహ్మణులకు మాట ఇచ్చితిని. నా మాట అసత్య దోషము రాకుండా చేయదగునని ప్రార్థింప రామచంద్ర వ్యధమానము బ్రాహ్మణ బాలుడు ప్రాణములను పొంది బంధువులతో కలిసినాడు. ఏ నిమిషమునందు శూద్రుని నీ వాడి అయిన ఖడ్గధారతో చంపితివో ఆ నిమిషమునందే బాలుడు ప్రాణములను పొంది సుఖముగా ఉన్నాడు సుమా అని చెప్పేసి చెప్పారు. ఎప్పుడైతే నువ్వు వారిని చంపేశావో వెంటనే ఆ బ్రాహ్మణ బాలుడు బతికాడు, ఆనందంగా ఉన్నాడు రామచంద్ర అని చెప్పేసి వాళ్ళకి తెలియజేశారు. అప్పుడు అది అట్లుండనేమో, మేము ఇప్పుడు అగస్త్యుని చూచి కోరికతో ఏగదము. అతడు పన్నెండు సంవత్సరములు జలములలో పరుండి తపము చేసెను. ఇప్పుడు ఆ దీక్ష ముగిసినది. ఆ దేవసముని అభినందింపదగును. మాతో కూడా అతని ఆశ్రమమునకు వచ్చేదవా అని చెప్పేసి అతను దర్శించు అని చెప్పేసి అడిగారు. ఓ ముని హృదయాగ్ని భృంగమా, నీకు శుభములు కలుగునని చెప్పగా రాముడు అట్లే కానిండని పుష్పక విమానాన్ని ఎక్కి విమానములు అందరూ అందరకు దేవతా సమూహంతో కూడా ముని తపోవనమును చూడగా అతడును వారికి తగిన విధముగా అర్చనలు చేసి సంతోషపరచను. అంతట దేవతలు స్వర్గము చేర్చి ఆయన్ని చూసి దేవతలు స్వర్గానికి వెళ్ళిపోయారు. ఈ పుష్ప విమానం దిగి రామభూపాలుడు బ్రహ్మ సదృశ్యులకు ఆ మునీంద్రునకు నమస్కరింపగా మనస్సు సంతోషముతో ఉప్పొంగా మునియు స్వాగతము చెప్పి, రాజా, నీవెప్పుడు ఆదరముతో ఇట్లు వచ్చుటచే నాకెంతయో సంతోషము కలిగెను. నాకు పూజింపదగిన వాడవు, అనంత కళ్యాణ గుణపూర్ణుడవు, గొప్ప అతిథివి. ఓ రామ, నీవు నా మనస్సునందు ఎల్లప్పుడూ నిలిచి ఉన్నావు. బ్రాహ్మణ బాలకునికై శూద్ర మౌనం నీవు సంహరించుట దేవతల వలన విన్నాను. ఈ రాత్రి ఇచ్చట నిలువుము, రేపు వేకు వేకుమనే పుష్పం మీద పురమునకు వెళ్ళేది గాని ఈ రాత్రికి ఇక్కడ ఉండని చెప్పేసి చెప్పాడు. నీవు ఆది లక్ష్మీపతివైన నారాయణుడివి, సర్వమును నీయందే నిల్చును, నీవే భూతముల కల్లా ప్రభుడవు. పుణ్యశీల ఓ రామ భూపాల, నీవే సనాతనుడైన పురుషుడవు.
ఓ రామచంద్ర, ఉత్తమమైన ఉత్తమమైన భూషణములను నీవు గ్రహింపము. ఇది దివ్యమైనది, తన దివ్యమైన తేజస్సుతో దివ్యమైన దేహంతో ప్రకాశించున్నది. నీవు దీనిని తీసుకుని నాకు సంతోషం అతిశయించును. ఇది విశ్వకర్మచే నిర్మింపబడినది. భూమి యందు వేరెవ్వరునూ దీనిని ధరింప శక్తులు కారు. ఇంద్రునితో కూడిన సర్వదేవతలను నీవే సంరక్ష సంరక్షింపనేర్తువు. ఓ రఘురామ, అందువలన నీకు ఇది ఇచ్చుచున్నాను. శాస్త్ర సమ్మతముగా సమ్మతింపమని చెప్పేసి తనకి ఇతరులచే ఇవ్వబడిన ఉత్తమ పదార్థమును దానము చేసిన ఎక్కువ ఫలితము అని ముని చెప్పగా, క్షత్రియ ధర్మమును మనస్సునందు తలిచి రామభూపాలుడు ఇట్లన్ను, ఓ మునినాథ, దానమును పుచ్చుకొనుట బ్రాహ్మణునకు తగును గాని క్షత్రియునకు తగునా? ఎప్పుడైనా సరే దానాన్ని ఎవరైనా ఇస్తే తీసుకోవడానికి బ్రాహ్మడు తీసుకోవచ్చు. బ్రాహ్మడికి తప్పనిసరిగా దానం ఇవ్వాలి కూడా, వాడు బతకాలంటే జీవనోపాధి. బ్రాహ్మడికి దానం అయితే క్షత్రియుడికి దానం ఇస్తే కనుక క్షత్రియుడు తీసుకోవచ్చునా అని చెప్పేసిన, నేను రాజునయ్యుండి బ్రాహ్మణుని చేత దానమును స్వీకరింపదగునా? దీనికేమి సమాధానం అని రాముడు అడగగా రామునితో ఆ మునిరాజు ఇట్లు చెప్పెను, దివ్యాభరణమును కొనవచ్చును, ఇది ఆభరణం కాబట్టి తీసుకోవచ్చు అని చెప్పేసి రామచంద్ర, పూర్వము కృతయుగమున రాజు లేకుండగానే జనులొప్పుచుండా ఇంద్రుడు దేవతలకు రాజై శోభిల్లుచుండగా దేవతల వలనే తమకును ఒక రాజు ఉండదగునని జనులు బ్రహ్మదేవుని గురించి తపస్సు చేసి, దేవా, దేవతలకు వలె మాకును రాజు నిమ్ము, ప్రజలు పాపముల పాలు కాకుండా ఉండెదరు అని ప్రార్థింప బ్రహ్మదేవుడు దిక్పాలకులు దిక్పాలకులతో ఇట్లనెను, మీలో ఒక్కొక్కరు ఒక్కొక్క అంశమును నుండి దానిచే రాజును సృష్టించదనని చెప్పగా వారట్లే ఇచ్చిరి. అప్పుడు బ్రహ్మ బ్రహ్మక్షుభ మరణం మరణంపగా క్షుభుడను ఒక పురుషుడు ఉద్భవించను. బ్రహ్మ అతనిని భూపతిగా చేసి ఇంద్రుని అంశమును భూమిపై ఆజ్ఞ చెల్లుటకు చెల్లుటకును వరుణుని అంశమునిచ్చను. ఇది రాజుగా గ్రహించిన దానము కాదు, భగవద్ భగవద్భావమున దాతలను ధరింపజేయి సంగీకృతము. దుష్ట సమూహములను ఓ దండించిన వాడా, నన్ను తరింపు చేయుటకే ఇంద్రాంశచే ఈ ఆభరణాన్ని తీసుకో, ఇది దానం మాత్రం కాదని చెప్పాడు. ఓ అనగా దీనిచే పాపము లేదని చెప్పగా పరమధార్మికుడైన ఆ మహానుభావుని మాటలచే రాముడు దాన్ని తీసుకుని మునిని చూచి, ఓ మునీంద్ర, అద్భుతమైనటువంటి ఈ దివ్యాభరణము నీకెట్లు సంప్రాప్తమయ్యను? ఆశ్చర్యములకు కనువంటి వాయన నీవు నాకు ఆ చరిత్రను చెప్పమని అనగా ఆ ముని ఇట్లనను, ఆ ఆభరణము నా కడకు వచ్చిన విధమునంతయు క్రమముగా చెప్పదను, ఓ రామచంద్ర విను అని చెప్పేసిన ఆ ఆభరణం యొక్క వృత్తాంతాన్ని చెప్పాడు. దీంతో ఈరోజు డెబ్బై ఆరో భాగం పూర్తయింది. రేపు డెబ్బై ఏడో భాగంలో ఆభరణం యొక్క వృత్తాంతం తెలుసుకుందాం. మీకు నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయమని కోరుతూ మీ రాపాక వెంకట ప్రభాకర్ బాబు.